హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. కొత్తగా బ్లౌజ్ కుట్టుకోవాలని ఆశపడే వాళ్ళకి మనకి చక్కగా సెట్ అయిన బ్లౌజ్ తీసుకుని కొలతలు తీసుకుని ఏ విధంగా మనం ఈ టూ బై టూ ముక్క మీద కటింగ్ చేసుకోవాలనేది కటింగ్ చేసి చూపిస్తాను. మనం తీసుకున్న నార్మల్ బ్లౌజ్ని ఇలా రెండు మడతల మీద వేసుకోవాలి. బ్లౌజు ఏ విధంగా మనం కొలుసుకోవాలనేది వివరంగా చెప్తాను. ఇప్పుడు మన బ్లౌజ్ని ఇలాగా నాలుగు మడతల కింద వేసుకోవాలి. నాలుగు మడతలు వేసుకున్న తర్వాత మనం నాలుగు భాగాలు అంటాం కదా, వెనకమాల ఒక భాగం, ఇది వచ్చి రెండో భాగం. మనం వెనకమాల రెండు భాగాలు వస్తాయి. ఈ సైడ్ మనం వెనకమాల వేసుకుని కటింగ్ చేసుకుంటాం. అలాగే ఫ్రంట్ సైడు ఈ విధంగా బ్లౌజ్ తీసుకుని ఇదొక భాగం, ఇదొక భాగం, ఫ్రంట్ సైడు రెండు భాగాలు అవి ఇక్కడ వేసుకోవాలి. ఈ బ్లౌజ్ మనం చూపించే కాడ మనం వేసుకుని కటింగ్ చేసుకుంటాము. తర్వాత క్రాస్ బెల్ట్ని కటింగ్ చేసుకుంటాము. క్రాస్ బెల్ట్ అనేది ఈ సైడ్ క్లాత్ మనం మిగులుతుంది, అక్కడ కటింగ్ చేసుకుంటాము. తర్వాత హ్యాండ్స్ని కటింగ్ చేసుకోవాలి. ఇక్కడ మనం హ్యాండ్స్ని కటింగ్ చేసుకుని కుట్టుకోవటమే. ఇప్పుడు బ్లౌజ్ ఏ విధంగా కటింగ్ చేసుకోవాలనేది కటింగ్ చేసి చూపిస్తాను. మన బ్యాక్ సైడ్కి రెండు భాగాలు, ఇటో భాగం వెనకమాల ఒక భాగం వస్తుంది. ఇట్లాగా కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ముందు మనం ఇది తెలుసుకున్నామంటే బ్లౌజ్ కటింగ్ చేయటం అనేది చాలా సింపుల్ అండి. ముందుగా ఇలా మనం బ్లౌజ్ నాలుగు మడతల మీద అంటాం కదా, అవి తెలుసుకున్న తర్వాత ఇప్పుడు బ్లౌజ్ ఏ విధంగా కటింగ్ చేసుకోవాలనేది కటింగ్ చేసి చూపిస్తాను. ఫస్ట్ ఎప్పుడైనా కింద సైడు ఎలాంటి ఎగుడు దిగుడు లేకోకుండా కటింగ్ చేసుకోవాలి. ఇలా స్కేల్తో కరెక్ట్గా మనం లైన్ గీసుకుని ఇలా ఎగుడు దిగుడు ఉన్న క్లాత్ని కటింగ్ చేసేసుకోవాలి. ఇలా కటింగ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఆది బ్లౌజ్ కూడా నార్మల్ సాదా బ్లౌజ్ తీసుకున్నాం కదా, కటింగ్ చేసేటప్పుడు మీకు అర్థమవుతుందని సాదా బ్లౌజ్తో కటింగ్ చేసి చూపిస్తున్నాను. కింద సైడు మనం మడత పెట్టుకుంటాం కదా, మన వీడియోలో చూపిస్తున్న ఆది బ్లౌజ్ చూసారా, ఇలా మడత ఉంది కదా, ఆ మడత కోసం ఇక్కడ మనం క్లాత్ అనేది ముందుగా ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇలా మడత కోసం క్లాత్ అనేది తీసుకోవాలి. దానికి ఒకటిన్నర అంగుళాల దగ్గర ఇలా మార్క్ చేసుకుని స్కేల్తో లైన్ గీసుకోవాలి. ఇలా ఈ విధంగా లైన్ గీసుకోవాలి. ఇప్పుడు ఇది తీసుకుంది మనం వెనకమాల మడత కోసం. ఈ విధంగా మడత పెట్టుకుని కుట్టుకునేటప్పుడు కుట్టుకుంటాము. ఇలా అయిన తర్వాత ఇప్పుడు బ్లౌజ్ తీసుకుని బ్లౌజ్ పొడవు ఎంత ఉందనేది కొలుసుకోవాలి. ఇలా మనం బ్లౌజ్ని కరెక్ట్గా మడత పెట్టుకోవాలి. మడత పెట్టుకుని సరి సమానంగా మన బ్లౌజ్ ఏ విధంగా ఉందని పర్ఫెక్ట్గా మడత పెట్టుకోవాలి. ఈ విధంగా మడత పెట్టుకున్న తర్వాత భుజం మధ్యలో నుంచి మన బ్లౌజ్ చివరి వరకు ఎంత పొడవు ఉందో అంత పొడవు కొలుసుకోవాలి. టేప్ తీసుకుని ఇలా మనం నార్మల్గా చూస్తే పన్నెండున్నర ఉంది, కొంచెం లాగు పట్టి చూస్తే పదమూడు అంగుళాలు మన బ్లౌజ్ పొడవు ఉంది. ఇప్పుడు మనం పదమూడు అంగుళాలు తీసుకోవాలి. అలాగే షోల్డర్ దగ్గర కుట్టుకోవడానికి కూడా ఒక అరంగుళం పెంచుకోవాలి, ఎందుకంటే మనం కింద ముందుగానే పెంచేసుకున్నాం. ఇప్పుడు ఇది పర్ఫెక్ట్గా పదమూడు అంగుళాలు మనం కుట్టిన తర్వాత రావాలి. కుట్టు కోసం ఒక అరంగుళం పెంచుకోవాలి. మనం భుజం దగ్గర కుట్టు కోసం ఒక అరంగుళం పెంచుకుని మొత్తం మీద టేపుతో పదమూడున్నర అంగుళాలు తీసుకోవాలి. మనం కింద సైడ్ తీసేసుకున్నాం కాబట్టి ఓన్లీ భుజాల దగ్గర కుట్టుకోవడానికి మాత్రమే ఒక అరంగుళం పెంచుకోవాలి. ఇలా నేను మీకు అర్థమవడానికి మరొకసారి చూపిస్తున్నాను. చూసారు కదా, ఇలా కుట్టిన తర్వాత పదమూడు అంగుళాలు రావాలి. కుట్టు కోసం భుజం దగ్గర అరంగుళం పెంచుకోవాలి. కింద సైడ్ ఆల్రెడీ మనం మడత కోసం పెంచేసుకున్నాం కాబట్టి ఇలా పెంచుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చి చెస్ట్ కొలుసుకోవాలి. ఇలా బ్లౌజ్ తీసుకుని మన హుక్ సైడ్ నుంచి చంక చివరి వరకు ఇలా కొంచెం లాగి పట్టి కొలుసుకోవాలి. చూసారు కదా, ఇలా మనం వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా కొంచెం లాగి పట్టినట్టు లాగి కొలుసుకోవాలి. కొలుసుకుంటే మనకి పది అంగుళాలు వచ్చింది. పది అంగుళాలకు మార్క్ చేసుకుని ఖర్చు కోసం ఒకటిన్నర అంగుళాల దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. బ్యాక్ సైడ్ కూడా చూసారు కదా, రెండు టక్స్ అనేవి మనకు వస్తాయి కదా, వాటి కోసం కూడా మనం పెంచుకోవాలి కదా. అందుకనే చెస్ట్ ఎంత వస్తుందో నడుము దగ్గర కూడా మనం చెస్ట్ ఎంత కొలుసుకుంటున్నామో అంతే కొలుసుకోవాలి. టక్స్ కోసం ఇలా ఎక్స్ట్రా క్లాత్ అనేది తీసుకోవాలి కాబట్టి ఇలా చెస్ట్ ఎంత తీసుకుంటున్నామో నడుము దగ్గర కూడా అంతే తీసుకోవాలి. పది అంగుళాలు, అలాగే ఖర్చు కోసం ఒకటిన్నర అంగుళాలు మార్క్ చేసుకుని ఇలా స్కేల్తో లైన్ గీసుకోవాలి. ఈ విధంగా స్కేల్తో లైన్ గీసుకోవాలి. ఇలా బాక్స్ లాగా మనం మార్క్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చి మెడ, భుజము, చంక లోతు అనేది తీసుకోవాలి. దానికోసం కొత్తగా నేర్చుకున్న వాళ్ళు మెడ ఎంత తీసుకోవాలి, భుజం ఎంత తీసుకోవాలి, చంక రౌండ్ షేప్ ఎంత తీసుకోవాలని కన్ఫ్యూజ్ అవుతారు కదా. దానికోసం మన ఆది బ్లౌజ్ని కరెక్ట్గా మడత పెట్టుకోవాలి. ఇలా కరెక్ట్గా మడత పెట్టుకుని మనకి మెడ ఎంత ఉందనేది ఇలా కరెక్ట్గా బ్లౌజ్ పెట్టుకుని కొలుసుకోవాలి. ఈ విధంగా కొలుసుకుంటే కనుక మనం మెడ ఎంత వస్తుందనేది మనకి తెలిసిపోతుంది. రెండున్నర మనకి మెడ ఉంది, చూసారు కదా, చక్కగా క్లారిటీగా మనకి మెడ అనేది వచ్చేస్తుంది. రెండున్నర మెడ తీసుకోవాలి. అలాగే భుజం కూడా కొలుసుకోవాలి. కుట్టుతో సహా భుజం ఎంత తీస్తుందనేది చూసుకుంటే మనకి మూడు అంగుళాలు వచ్చింది. భుజం వచ్చి మూడు అంగుళాలు తీసుకోవాలి. ఇప్పుడు మన మెడ వచ్చి రెండున్నర, తర్వాత భుజము మూడు అంగుళాలు తీసుకోవాలి. మొత్తం మీద మెడ భుజము రెండు కలిపి ఐదున్నర అంగుళాలు తీసుకోవాలి. ఇప్పుడు మన చంక డౌన్ తీసుకోవడానికి మన ఆది బ్లౌజ్ని తీసుకుని టేప్తో ఈ విధంగా కొలుసుకోవాలి. మన చంక ఫిట్టింగ్ దగ్గర టేప్ పెట్టి కొలుసుకోవాలి. ఇలా టేప్తో చూస్తే మనకి ఆరు అంగుళాలు వచ్చింది. ఆరు అంగుళాల దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకుని స్కేల్తో బాక్స్ లాగా షేప్ గీసుకోవాలి. ఈ విధంగా బాక్స్లా గీసుకున్న తర్వాత మనం రౌండ్ షేప్ తీసుకోవాలి కదా, ఆ రౌండ్ షేప్ కోసం టేప్ తీసుకుని ఒకటిన్నర అంగుళాల దగ్గర షేప్ తీసుకోవాలి. ఇలా ప్రతి బ్లౌజ్కి మనం చంక రౌండ్ షేప్ కోసం ఒకటిన్నర అంగుళాల దగ్గరే మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఇప్పుడు మన వెనకమాల మెడ పొడవు ఎంత ఉందనేది బ్లౌజ్ని తీసుకుని కొలుసుకోవాలి. వెనకమాల మెడ పొడవు వచ్చి ఎనిమిది అంగుళాలు. ఇలా మనకి ఎంత మిగులుతుంది అనేది కూడా పట్టిని కొలుసుకోవాలి. కొలుసుకుంటే మనకి మెడ ఎంత పొడవు తీసుకుంటున్నాం అనేది మనకి అర్థమైపోతుంది. మెడ పొడవు వచ్చి ఎనిమిది అంగుళాలు. ఎనిమిది అంగుళాల దగ్గర ఇలా బాక్స్ లాగా లైన్ గీసుకోవాలి. ఈ విధంగా స్కేల్ తీసుకుని బాక్స్ లాగా లైన్ గీసుకోవాలి. ఈ విధంగా బాక్స్ లాగా లైన్ గీసుకుని ఇప్పుడు రౌండ్ షేప్ తీసుకోవాలి. మనకు నచ్చిన రౌండ్ షేప్ కానీ పలకల మెడ కానీ మనకు నచ్చింది ఈ విధంగా డ్రా చేసుకోవాలి. అలాగే టక్స్ కోసం నాలుగు అంగుళాల దగ్గర మార్క్ చేసుకుని పై సైడ్ కూడా నాలుగు దగ్గర మార్క్ చేసుకోవాలి. కుట్టు కోసం ఇటు అరంగులో ఇటు అరంగులం దగ్గర మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకుని ఇలా స్కేల్తో లైన్ గీసుకోవాలి. ఇలా స్టెప్ బై స్టెప్ మన ఆది బ్లౌజ్ని తీసుకుని కొలుసుకుంటే కనుక ఈ వీడియో చూస్తూ కొత్తగా కటింగ్ చేసుకునే వాళ్ళు సింపుల్గా కటింగ్ చేసేసుకోవచ్చు. అంత ఈజీ మెథడ్తో నేను కటింగ్ చేసి నిన్ను మీకు చూపిస్తున్నాను. ఈ విధంగా బ్యాక్ పార్ట్ని కటింగ్ చేసుకోవాలి. చూసారు కదా, చక్కగా పర్ఫెక్ట్గా డ్రా చేసుకుని ఈ విధంగా కనుక మనం కటింగ్ చేసుకుంటే మన బ్లౌజ్ అనేది పాడవకోకుండా కరెక్ట్గా వస్తుంది. ఈ విధంగా కటింగ్ చేసుకున్న తర్వాత మనం కుట్టు కోసం మడత పెట్టే కాడ ఇలా నాటు పెట్టుకోవాలి. అలాగే మనం ఫిట్టింగ్ చేసుకునే దగ్గర కూడా నాటు అనేది పెట్టుకోవాలి.
చూసారు కదా, ఇలా మనం గుర్తులు ముందుగా పెట్టుకుంటే కుట్టుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇలా బ్యాక్ పార్ట్ కటింగ్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ కోసం మనం ఎక్స్ట్రా మడత కోసం ఉంచుకున్న క్లాత్ని లోపలికి మడత పెట్టుకోవాలి. మడత పెట్టుకుని మనం కరెక్ట్గా మన బ్లౌజ్ పొడవు ఎంత ఉందనేది ఇలా తీసుకోవాలి. ఈ విధంగా కరెక్ట్గా సరి చేసుకోవాలి. ఇప్పుడు మన బ్లౌజ్ పీస్ని తీసుకుని సరి చేసుకోవాలి. సరి చేసుకుని ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కోసం క్రాస్ బెల్ట్ బ్లౌజ్ కాబట్టి బ్యాక్ పార్ట్ని క్రాస్గా వేసుకోవాలి. మనం షేప్ బెల్ట్ కోసం ఇటు ఒక రెండు అంగుళాలు, ఈ సైడ్ ఒక రెండు అంగుళాలు దగ్గర మార్క్ చేసి షేప్ బెల్ట్ కోసం దాన్ని లోపలికి మడత పెట్టాలి. మడత పెట్టి మిగిలిన క్లాత్ని ఇలా క్రాస్గా వేసుకోవాలి. క్రాస్గా వేసుకుని మనం క్రాస్ వేసేటప్పుడు ఫ్రంట్ సైడ్ నెక్ అనేది కరెక్ట్గా మన క్లాత్ సరిపోతుందో లేదనేది చూసుకోవాలి. ఇలా చూసుకుని కరెక్ట్గా మనం క్రాస్ అనేది వేసుకోవాలి. వేసుకుని ఇప్పుడు ఫ్రంట్ సైడ్ నెక్ పొడవు ఎంత ఉందనేది మన ఆది బ్లౌజ్ తీసుకుని కొలుసుకోవాలి. ఆది బ్లౌజ్ని తీసుకుని ఫ్రంట్ సైడ్ నెక్ పొడవు ఎంత ఉందనేది ఇలా టేప్తో కొలుసుకోవాలి. చూస్తే మనకి ఆరు అంగుళాలు వచ్చింది. ఆరు అంగుళాల దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా ఆరు అంగుళాల దగ్గర మార్క్ చేసుకుని స్కేల్తో పర్ఫెక్ట్గా లైన్ గీసుకోవాలి. ఈ విధంగా డ్రా చేసుకుని స్కేల్ తీసుకుని ఇలా మనం వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా స్ట్రైట్గా లైన్ గీసుకోవాలి. అదేవిధంగా ఈ సైడు బాక్స్ లాగా మార్క్ చేసుకోవాలి. ఇలా బాక్స్ లాగా మార్క్ చేసుకుని రౌండ్ షేప్ అనేది తీసుకోవాలి. ఎక్కువగా మనకి రౌండ్ షేపే ఉంటుంది కదా ఫ్రంట్ సైడ్ అనేది. ఈ విధంగా మార్క్ చేసుకుని ఇప్పుడు రౌండ్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి. ఇలా ఫ్రంట్ సైడ్ నెక్ అయిపోయిన తర్వాత మన బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో అదే విధంగా ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఇలా ఫ్రెండ్స్, మీకు ఈ మెథడ్ కనుక నచ్చితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో ఇంకొకరికి ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పనిసరిగా షేర్ అనేది చేయండి. ఫ్రంట్ సైడ్ ఆర్మోల్ కోసం కూడా ఈ విధంగా మార్క్ చేసి బాక్స్ లాగా లైన్ గీసుకోవాలి. ఇలా ఈ విధంగా ఈ మెథడ్లో కనుక మనం డ్రా చేసుకుంటే కంపల్సరీ మన బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇలా ఎక్స్ట్రా ఖర్చు కోసం కూడా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ సైడ్ ఆర్మోల్ కోసం ఒకటిన్నర అంగుళంలోకి మధ్యలోకి అంటే ఒకటి బై మూడు అంగుళాల దగ్గరికి ఇలా సగానికి మడత పెట్టి మార్క్ చేసుకోవాలి. ఇది వచ్చి మన ఫ్రంట్ సైడ్ ఆర్మోల్ లోతుని ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఇలా అయిన తర్వాత ఇప్పుడు షేప్ బెల్ట్ కోసం కింద సైడ్ నుంచి హుక్ సైడ్ దగ్గర ఒక అంగుళం, మనం ఫిట్టింగ్ చేసుకునే దగ్గర అర అంగుళం దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకుని మనకి ఫ్రంట్ సైడ్ పొడవు ఎంత ఉందనేది షేప్ బెల్ట్ దాకా కొలుసుకోవాలి. ఇలా కొంచెం లాగి పట్టి చూసుకుంటే కుట్టిన తర్వాత పదకొండున్నర వచ్చింది. మనం కుట్టు కోసం కూడా పెంచుకోవాలి. ఇలా ఒకసారి చూసుకుని మనం మార్క్ చేసుకోవాలి. మనం కుట్టిన తర్వాత ఇలా పదకొండున్నర రావాలి. కుట్టు కోసం ఇటు కింద ఒక అరంగుళం పెంచుకోవాలి. అలాగే భుజం దగ్గర ఒక అరంగుళం చూసుకుని డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకుని షేప్ అనేది డ్రా చేసుకోవాలి. అప్పుడే మనకి ఫ్రంట్ సైడు ఎక్కువగా లూజులు రాకోకుండా మన ఆది బ్లౌజ్ ప్రకారం వస్తుంది. ఈ విధంగా పొడవు అనేది కరెక్ట్గా మనం కొలుసుకోవాలి. చూసారు కదా, కరెక్ట్గా మనం డ్రా చేస్తే పన్నెండున్నర వచ్చింది. కానీ మనం కుట్టిన తర్వాత పదకొండున్నర రావాలి. మనం ఇలా కుట్టిన తర్వాత పదకొండున్నర అంగుళాలు రావాలి. ఇప్పుడు టక్స్ కోసం హుక్ సైడ్ నుంచి నాలుగు అంగుళాలు, పై కుట్టు మనం లాస్ట్ వస్తుంది కదా దానికోసం రెండున్నర, కుట్టు కోసం ఇటో అంగుళం ఇటో అంగుళం దగ్గర మార్క్ చేసుకుని స్కేల్ తీసుకుని మన డాట్ షేప్ని డ్రా చేసుకోవాలి. కొత్తగా నేర్చుకునే వారికి డాట్స్ ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలో తెలియదు కదా. ఎప్పుడైనా మనం కింద సైడ్ డాట్ అనేది ఫస్ట్ డ్రా చేసుకోవాలి. తర్వాత చంక మూల నుండే డాట్ అనేది డ్రా చేసుకోవాలి. ఇలా ఈ డాట్ని బట్టి క్రాస్గా మనం ఎలా వస్తుందో ఆ విధంగా డ్రా చేసుకోవాలి. కింద సైడ్ డాట్ని చూసుకుని చంక మూలన వచ్చే డాట్ని డ్రా చేసుకోవాలి. మూడున్నర దగ్గర డ్రా చేసుకోవాలి. మనం కుట్టుకునేటప్పుడు ఒక పావంగులు మడత పెట్టి కుట్టుకోవడానికి ఈ విధంగా డ్రా చేయాలి. అలాగే హుక్ సైడ్ మూడో డాట్ వచ్చి హుక్ సైడ్న డ్రా చేసుకోవాలి. ఈ రెండు డాట్ల మధ్యలోకి వచ్చే విధంగా చూసుకుని డాట్ అనేది గీసుకోవాలి. ఈ విధంగా లైన్ తీసిన తర్వాత మడత పెట్టి కుట్టుకోవడానికి ఇటో పావంగులు ఇటో పావంగులు డ్రా చేసుకోవాలి. ఈ విధంగా డాట్లు కూడా కరెక్ట్గా మనకి కుదిరితేనే షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఈ విధంగా డ్రా చేసుకుని ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని కటింగ్ చేసుకుంటామే. చూసారు కదా ఎంత సింపుల్గా కటింగ్ చేశానో. ఇది కనుక మీకు నచ్చితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ అనేది చేయండి. ఈ విధంగా కటింగ్ అయిన తర్వాత డాట్ల దగ్గర ఇలా నాట్ అనేది కంపల్సరీ పెట్టుకోవాలి. కుట్టుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇలా రెండో పక్కన కూడా మనకి డ్రా చేసింది కరెక్ట్గా రావాలంటే ఈ విధంగా పైన పెట్టుకుని చేత్తో కనుక ప్రెస్ చేస్తే ఆ డాట్లు అనేవి రెండో పక్కన కూడా వచ్చేస్తాయి. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనం షేప్ బెల్ట్ కోసం ఇది నార్మల్ మన సాదా బ్లౌజ్ కాబట్టి వేరే క్లాత్ అనేది అటాచ్ చేసుకోవాలి. అలా అటాచ్ చేసుకోకుండా నార్మల్గా కుట్టేస్తే షేప్ అనేది కరెక్ట్గా నిలబడదు. దానికోసం మనం వేరే క్లాత్ అనేది కుట్టుకునేటప్పుడు అటాచ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం కుట్టిన తర్వాత మూడు అంగుళాలు ఉంటుంది మన షేప్ బెల్ట్ అనేది.
దాన్ని మీకు డ్రా చేసి చూపిస్తున్నాను. మనం ఇలా కుట్టిన తర్వాత ఇలా అయితే మనకి షేప్ బెల్ట్ ఉంటుంది. కుట్టు కోసం ఒక అంగుళాన్ని పెంచుకోవాలి. ఈ సైడ్ ఒక అంగుళం, ఈ సైడ్ ఒక అంగుళం పెంచుకుని డ్రా చేసుకోవాలి. తర్వాత కుట్టుకునేటప్పుడు మనకి వేరే క్లాత్ని అటాచ్ చేసుకుని కుట్టుకుంటే షేప్ అనేది కరెక్ట్గా నిలబడుతుంది. ఈ విధంగా షేప్ బెల్ట్ని డ్రా చేసుకోవాలి. చూసారు కదా, కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఎలాంటి డౌట్ లేకోకుండా నేను కరెక్ట్గా కటింగ్ చేసి చూపించాను. మీకు నచ్చితే కనుక తప్పనిసరిగా కమెంట్ అనేది చేయండి ఫ్రెండ్స్. ఇట్లా ఇది అయిన తర్వాత ఇప్పుడు నెక్స్ట్ లాస్ట్గా హ్యాండ్స్ అనేవి కటింగ్ చేసుకోవాలి. దానికోసం ఇలా నాలుగు మడతల మీద వేసుకోవాలి. మడత సైడు మనకి వేసే వచ్చేలాగా చూసుకోవాలి. కింద రెండు క్లాతులు, ఈ ఇక్కడ కూడా రెండు క్లాతుల్ని, ఇలా నాలుగు క్లాతుల్ని మడత వేసుకుని మడత వైపు మనకు వేసే ఉండేలాగా చూసుకోవాలి. చూసుకుని ఇప్పుడు కింద సైడు ఎలాంటి ఎగుడు దిగుడు లేకోకుండా ఈ విధంగా స్కేల్తో లైన్ గీసుకుని ఆ క్లాత్ని కటింగ్ చేసేసుకోవాలి. ఈ విధంగా కటింగ్ అయిన తర్వాత మన ఆది బ్లౌజ్ని తీసుకుని చేతులు పొడవు ఎంత ఉందనేది కొలుసుకోవాలి. ముందుగా మన నార్మల్ బ్లౌజ్, సాదా బ్లౌజ్ కాబట్టి మడత కోసం ముందుగా ఎక్స్ట్రా క్లాత్ అనేది పెంచుకోవాలి. ఒక అంగుళం దగ్గర మార్క్ చేసుకుని స్కేల్తో లైన్ గీసుకోవాలి. ఈ విధంగా లైన్ గీసుకున్న తర్వాత ఇప్పుడు మన హ్యాండ్ పొడవు ఎంత ఉందనేది కొలుసుకోవాలి. ఈ విధంగా చేతులను పట్టుకుని ఇలాగ పొడవును కొలుసుకుంటే ఆరున్నర అంగుళాలు ఉంది. ఆరున్నర అంగుళాల దగ్గర మార్క్ చేసుకుని అదేవిధంగా కుట్టు కోసం కూడా ఒక అరంగుళం పెంచుకోవాలి. మొత్తం మీద ఏడు అంగుళాల దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు వెడల్పు ఎంత ఉందనేది చూసుకోవాలి. కంపల్సరీ జాయింట్ అనేది వస్తుంది మనకి. కొలుసుకున్న తర్వాత చంక డౌను మూడు అంగుళాల దగ్గర మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకుని ఇలాగా రౌండ్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి. అలాగే ఫ్రంట్ సైడ్ ఆర్మోల్ని కూడా ఇలా డ్రా చేసుకోవాలి. ఈ విధంగా డ్రా చేసుకున్నాక మన హ్యాండ్స్ లూజ్ ఎంత ఉందనేది కూడా కొలుసుకోవాలి. ఇలా మన వీడియోలో చూపిస్తున్నట్టు కొలుసుకుంటే మనకి ఆరున్నర అంగుళాలు వచ్చింది. ఆరున్నర దగ్గర మార్క్ చేసుకుని ఖర్చు కోసం కూడా ఎక్స్ట్రా పెంచుకోవాలి. అలాగే ఈ సైడ్ అనేది మనకి జాయింట్ అనేది కంపల్సరీ వస్తుంది. ఆ జాయింట్ మనం కుట్టుకునేటప్పుడు అటాచ్ చేసుకోవాలి. ఈ విధంగా హ్యాండ్స్ని డ్రా చేసుకుని ఇలా మనం ఫిట్టింగ్ ఎక్కడైతే చేసుకుంటామో అక్కడ ఈ విధంగా క్రాస్గా లైన్ గీసుకోవాలి. ఇలా క్లాత్ అనేది మనకి కొంచెం క్లాత్ అనేది జాయింట్ వస్తుంది. ఇలా డ్రా చేసుకుని హ్యాండ్స్ని కటింగ్ చేసుకోవాలి.
ఈ రెండు జాయింట్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ సైడ్ ఆర్మోల్ అనేది కటింగ్ చేసుకోవాలి. కొత్తగా నేర్చుకునే వాళ్ళు ముందే మనం ఫ్రంట్ సైడ్ ఆర్మోల్ని తీసుకుంటే కన్ఫ్యూజ్ అయ్యి ఎటు ఎటు అనేది ఏ పక్క అటాచ్ చేసుకోవాలనేది కన్ఫ్యూజ్ అయిపోతారు. అందు అందుకని క్లాత్ జాయింట్ చేసిన తర్వాత ఫ్రంట్ సైడ్ ఆర్మోల్ని తీసుకోవాలి. తర్వాత లాస్ట్గా మనం మెడపట్టిని ఏ విధంగా కటింగ్ చేసుకోవాలో కూడా కటింగ్ చేసి చూపిస్తాను. మిగిలిన క్లాత్ని ఇలాగా క్రాస్గా ఎక్కడైతే ఎక్కువ ఉంటుందో ఆ క్లాత్ని ఇలా తీసుకుని ఇలా మధ్యలోకి క్రాస్ పట్టిని తీసుకోవాలి. ఇవి మనకి మెడ కుట్టుకునే పట్టీ కింద ఉపయోగపడతాయి. అలాగే హుక్కు పట్టి, కాజా పట్టిని కూడా ఈ విధంగా కటింగ్ చేసుకోవాలి. హుక్కు పట్టిని కొంచెం చిన్నగా కటింగ్ చేసుకోవాలంటే ఇంచుమించు ఒకటిన్నర అంగుళానికి క్లాత్ని కటింగ్ చేసుకోవాలి. మిగిలిన దాన్ని కాజా పట్టి కింద ఉపయోగించాలి. ఈ విధంగా మనం సాదా బ్లౌజ్ని కటింగ్ చేసుకుంటే కుట్టుకుంటాం కూడా చాలా సింపుల్. కొత్తగా కటింగ్ చేసుకుంటూ నేర్చుకునే వాళ్ళు ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని నేను ఈ వీడియో చేశాను. మీకు గనక నచ్చితే కనుక తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈజీ మెథడ్తో ఎలా కుట్టుకోవాలనేది కూడా నెక్స్ట్ వీడియోలో కుట్టి నేను మీకు చూపిస్తాను. నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.